Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు వైష్ణవి wholesale cloth మార్కెట్లో ఉన్న Ram's ninety nine gift సెంటర్లో ఉన్నామండి. Shop number fifty four వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా గిఫ్ట్ ఆర్టికల్స్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ అండి. చాలా చాలా మంచి ప్రైస్ అయితే ఇస్తున్నారు. అలాగే క్వాలిటీ కూడా ఫైన్ క్వాలిటీ అయితే ఉందండి. అండ్ మీకు గిఫ్ట్స్ ఒక్కటే కాదండి, హౌస్ హోల్డ్ ఇంటికి సంబంధించి మనకి మెయిన్ నీడ్స్ ఉంటాయి కదా, క్రోకరీ ఐటమ్స్ కానీ ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ అలాంటి కలెక్షన్ అన్నీ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాము. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయండి. అండ్ ఫంక్షన్స్కి రిటర్న్ గిఫ్ట్స్ అయితే చాలా ఉన్నాయండి. మీకు బల్క్లో కావాలి అన్నా కూడా స్పెషల్ ప్రైస్ అయితే ఇస్తామంటున్నారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కలెక్షన్ చూసేద్దాం.
హాయ్ అండి, మాది Ram's ninety nine gift shop అండి, Vaishnavi complex, shop number fifty four. మా దగ్గర బర్త్డేస్కి, మ్యారేజెస్కి అన్నిటికీ రిటర్న్ గిఫ్ట్స్ అవైలబుల్గా ఉంటాయి, హోల్సేల్ ప్రైజెస్. అండ్ మామూలుగా హౌస్ హోల్డ్ పర్పస్కి వాడుకోవడానికి కూడా అన్ని ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయండి.
ఓకే, నైంటీ నైన్ రూపీస్ నుంచి కలెక్షన్ ఉంటుందండి. యూనిక్ కలెక్షన్స్, గిఫ్ట్స్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి.
ఓకే, మా దగ్గర ఇట్లా పిల్లలు వాడుకోవటానికి lunch box with water bottles ఇలా వస్తాయి.
ఓకే, ప్రైజెస్ ఎట్లా ఉంటాయండి అవి?
అండ్ పిల్లలకి Ninety nine rupees నుంచే ఉంటాయండి.
ninety nine return గిఫ్ట్స్కి చాలా బాగుంటుందండి, బర్త్డేస్ అప్పుడు అప్పుడు.
అవును, ఇట్లా ప్లేట్స్ అండ్ పిల్లలకి ఏమన్నా తినటానికి పెడతాం కదండి, స్నాక్స్, ఫుడ్ ఐటమ్స్ అలా యూస్ చేసుకోవటానికి ప్లేట్స్.
ఓకే ఓకే
అండ్ ఇంకా ఇది ఎలక్ట్రిక్ ఐటము, ఛార్జబుల్ వస్తుంది. మనం చాపింగ్ చేసుకోవడానికి ఆనియన్స్ కానీ చిల్లీస్ కానీ టొమాటోస్ అలాగా.
ఓకే, ప్రైస్ ఎట్లా వస్తుందండి?
మనకి ఇది టూ నైంటీ నైన్ పడుతుంది.
టూ నైంటీ నైన్ పడుతుంది. ఓకే
అవును, ఇంక water dispenser and chargeable light and electric water dispenser.
okay Okay, ఇవి ప్రైజెస్ అండి one sixty nine, one eighty nine prices.
అవునండి.
Okay
and ఇది మనం వాటర్ ఎక్కడైనా స్ట్రక్ అయిపోతాయి కదండి షింక్లో ఆగిపోయినప్పుడు, ఇలా ఈ పౌడర్ యూస్ చేసినప్పుడు వాటర్ క్లియర్ అయిపోయి మనకి క్లియర్గా వస్తుంది.
okay
ఇది కిచెన్లో మనకి స్టెయిన్స్ ఉంటాయి కదండి అన్రిమూవబుల్గా, దానికి యూస్ చేయడానికి Removal.
kitchen stain removable. Okay, oils కానీ అలా ఎప్పుడో ఉంటాయి కదండి పాతవి, అవన్నీ పోతుంది.
అవును అవును అవును, Ninety nine.
ప్రైస్ ఎట్లా వస్తుందండి అవి? Ninety nine. Okay
అవును, ఇంకా కిచెన్లో ఏమన్నా మనం వెయిట్ చూసుకోవటానికి వాటి కోసం యూస్ చేసుకోవటానికి వెయిటర్ అండ్ జ్యూసర్.
ఓకే,
ఇది ఇది కూడా ఎలక్ట్రిక్ వస్తుంది మనకి, చార్జబుల్లే.
charging ఓకే, వైర్ అంతా ఉంటుందండి ఎట్లా ఇవి?
అవును, చార్జబుల్. మనం వైర్ వస్తుంది కదండి మామూలుగా మొబైల్స్కి అలా ఛార్జింగ్ పెట్టుకుంటాం కదా, సేమ్ అలాగే దీనికి కూడా అంతే డైరెక్ట్గా.
ఓ, అది పెట్టేసేయచ్చు డైరెక్ట్. ఓకే,
ఇది జ్యూసర్ మనకి ఇది టూ నైంటీ నైన్ అలా పడుతుంది.
ఇదెంత వస్తుంది ప్రైస్? ఓ, చాలా బాగుందండి.
ఇది స్పోర్ట్స్ వేర్ బాటిల్ షేక్ చేసుకున్న.
షేక్స్ వాటికి.
అవును, అండ్ ఇది కత్తిపీట వస్తుంది, చాపర్.
ఓకే,
అండ్ ఇది సోలార్ ల్యాంప్ వస్తుంది.
ఆహాహా,
మనం ఇంట్లో బయట చెట్టు దగ్గర కానీ ఎక్కడైనా లైట్ పెట్టుకోవటానికి అది తగిలిచ్చేస్తే మన సోలార్ ఎనర్జీతో అది వర్క్ అవుతుంది.
ఓ, అది వర్క్ అవుతుంది. నైట్ టైం మీరు అలా యూజ్ చేసుకోవచ్చు.
మనకి బ్యాటరీస్ ఛార్జింగ్ అలా ఏం అవసరం లేదు.
ఓ బాగుండింది.
ఇది ఓవెన్ క్లీనర్. ఇది ఇంకా soap dispenser.
Soap dispense liquid వేసేసుకొని మీరు యూజ్ చేసేసుకోవచ్చు అండి.
అవును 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 ninety nine.
బాగుంది, క్యూట్గా ఉంది చూడండి. నైంటీ నైన్ అండి price variant, ninety nine. Okay.
And ఇది మొబైల్ స్టాండ్ పెట్టుకోవటానికి. అండ్ ఇది ఎగ్ కట్ చేసుకునేది.
Egg cutter అండి. ఇవన్నీ నైంటీ నైన్ ఆ రేంజెస్లోనే ఉంటాయి మీకు.
అవును, ఎగ్ కట్టర్. అవును, నైంటీ నైన్ రేంజెస్లో ఉంటాయి. అండ్ ఇంక మనం ట్రావెల్ చేసేటప్పుడు గ్లాస్ ట్రావెలింగ్కి ఈజీగా ఉండేటట్లు ఇట్లా ఫోల్డబుల్ వస్తుంది.
ఓకే ఓకే, బాగుంది. చూసారు కదా, ఫోల్డ్ చేస్తే చిన్నగా ఉంది.
ఇది ఇంకా ప్లాస్టర్ కట్ చేసుకునేది.
One twenty nine rupees only అండి.
multi crusher ఇది. ఇది ఎలాగంటే ఇందాక మనం ఎలక్ట్రిక్ చూసాం కదా, అది బటన్ వస్తుంది.
ఓకే
దీనికి మాత్రం మనం జస్ట్ ఇట్లా మనకి ఏం కావాలో ఐటమ్ దీంట్లో వేసుకొని ఇలా ఇలా ఐటమ్ వేసుకొని ఇలా
ఓకే, మాన్యువల్గా చేయడం.
జస్ట్ ఇట్లా అంటే మనకి చిన్న చిన్నగా, అవును చిన్న చిన్నగా అయిపోతుంది.
ఓకే, ఇది ప్రైస్ ఎట్లా ఉంటుందండి?
నైంటీ నైన్ పడుతుంది.
Ninety nine. Okay.
అవును. ఇది ఇంకా టీ స్ట్రైనర్. మిల్క్లో మనం టీ పొడి, కాఫీ పొడి వేసేసి డైరెక్ట్ దీంట్లో వేసుకొని దాంట్లో వేసేసుకోవచ్చు, మనం వడబోసుకునే పని లేకుండా.
ఓ ఓకే, ఇదండి ప్రైస్.
ఇది మనకి నైంటీ నైన్ పడుతుంది.
భలే క్యూట్ ఉందండి. ఇలాంటి ప్రోడక్ట్ బయట అయితే ఎప్పుడు చూడలేదు, డిఫరెంట్గా ఉంది.
అవును అవును. ఇది black heads white heads remove చేసుకుంటాం కదా లేడీస్, అది అది ఎలక్ట్రిక్ ఐటమ్ ఇది.
అవును. ఓకే.
ఇది ఇంకా హెయిర్ స్పా వస్తుంది, ఎలక్ట్రిక్ ఐటమ్.
ఆహాహా, ఓకే,
మనం పార్లర్స్కి వాటికి వెళ్ళినప్పుడు హెయిర్ స్పా పెట్టించుకుంటాం కదా, అది
అవును, మీరు ఇంట్లోనే చక్కగా చేసేసుకోవచ్చు అండి.
చేసుకోవచ్చు.
అవి ప్రైస్ రేంజెస్ ఎట్లా ఉంటాయండి?
One ninety nine, one fifty అలా పడతాయి.
ఓకే, చాలా బడ్జెట్లో వస్తుందండి.
అండ్ ఇది వెట్ వైప్స్ వస్తున్నాయి, డైపర్స్ వస్తున్నాయి పిల్లలవి అలాగా.
ఓకే, బేబీ డైపర్స్ ఉంటుంది నైంటీ నైన్ రూపీస్లో.
ఇంక ఇవన్నీ గిఫ్ట్స్ Item ma'am.
Okay,
మనం మ్యారేజెస్కి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇట్లా ఇవ్వటానికి ఇవన్నీ గిఫ్ట్ ఐటమ్.
క్రాకరీ ఐటమ్స్ ఉంటుందండి, డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి.
ఇట్లా డిఫరెంట్గా ఇవ్వటానికి డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి
ఓకే, ఇవి రేంజెస్ ఎట్లా అండి?
నైంటీ నైన్ నుంచి ఉన్నాయి గిఫ్ట్ ఐటమ్స్ కూడా మన దగ్గర.
నైంటీ నైన్ నుంచి ఉంటుంది. ఓకే,
అండ్ ఇంకా అవన్నీ తెలుసు కదా, Dinner set,
ప్లాస్టిక్ ఐటమ్ వస్తుందండి. Dinner set, hot packs కానీ క్యారియర్ బ్యాగ్స్ కానీ అని ఉన్నాయి.
లంచ్ బాక్సెస్ అవన్నీ అవి. ఇవన్నీ గిఫ్ట్ మామూలుగా ఎప్పుడైనా అలా కాకుండా ఇలా కూడా గిఫ్ట్ ఐటమ్స్.
ఓకే, కిచెన్కి సంబంధించి చూసాం కదండి. ఇవి వచ్చి మనకి కొంచెం decorative పీసెస్, కొంచెం యూనిక్గా కావాలి అంటే ఇదండి
అవును, ఇది సోలార్ వస్తుంది మనకు, బ్యాటరీ కానీ ఛార్జింగ్ కానీ ఏం అవసరం లేదు.
సోలార్ వస్తుంది. ఏం వస్తుంది ఇది? ఓకే
మనం జస్ట్ ఇంట్లో ఉన్న లైట్ ఎనర్జీ సరిపోతుంది దానికి.
ఓకే, ప్రైస్ ఎట్లా వస్తుందండి?
మనకి త్రీ ఎయిటీ నైన్ అలా పడుతుంది.
ఓకే, భలే క్యూట్ ఉందండి. గిఫ్టింగ్కి చాలా బాగుంది, చాలా యూనిక్గా ఉండింది.
అవును, ఇది కూడా సేమ్ అంతే.
ఇది కూడా అలానేనా సోలార్? ఓకే ఓకే, ఇవి లైట్స్ వస్తుందా? లైట్స్ వస్తుంది.
లైట్స్ వస్తాయి, ఇది కూడా లైట్ వస్తుంది, వినాయకుడు కూడా.
ఓకే, టేబుల్స్ మీద అలా పెట్టడానికి కూడా బాగుంటుందండి.
అండ్ ఇట్లా ఇది ఎప్పుడు ఇంతకు ముందు వచ్చేవి మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి.
ఓ ఇది నైంటీ నైన్.
నైంటీ నైన్ నుంచే ఉండే స్టార్టింగ్ ఇవన్నీ.
ఓకే, ఇదండి బైక్.
బైక్ మెటల్ వస్తుంది, గిఫ్ట్ పర్పస్కి బాగుంటుంది ఇంట్లో.
బర్త్డేస్కి అలా బాయ్స్కి అలా గిఫ్ట్ ఇవ్వచ్చండి. ఇది ఎట్లా ఉంటుందండి ప్రైస్?
ఇది త్రీ నైంటీ నైన్ పడుతుంది.
Three ninety nine. Heavy ఉందండి.
క్వాలిటీ బాగుంటాయి. ఈ వాటర్ ఫౌంటైన్ ఉంది, ఈ ప్యారిస్ స్టాండ్ అని, ఈ లండన్ ఎగ్జిబిషన్ ఇవన్నీ
ఓకే, ఇవన్నీ ఇంకా టేబుల్స్ మీద, టీ పాయ్స్ మీద అలా పెట్టడానికి బాగుంటాయండి. ఇలా యూనిక్ పీసెస్ చాలా ఉన్నాయి.
బాగుంది.
ఇవి కూడా చూడండి, చిన్న చిన్న క్యూట్ క్యూట్ డాల్స్ ఉన్నాయి. ఓకే, ఇవండి ఇవి అదే రేంజ్లో ఉంటాయా?
ఇవి ఫ్యామిలీ సెట్ వస్తుంది, డబుల్ పీస్ ఇట్లా, ఈ రెండు ఒక సెట్, అట్లా ఒక సెట్ అలా ఉన్నాయి.
ఓకే, ఇవి ఇంకా రేంజెస్ మారుతాయా సైజుని బట్టి?
మారుతాయి, ఐటమ్ని బట్టి ఉంటుంది కాస్ట్.
ఓకే ఓకే, బాగుంది. క్వాలిటీ కూడా హెవీ ఉన్నాయండి, క్వాలిటీ చాలా బాగుంది.
అవును,
ఇలా మనకి కపుల్ స్టైల్లో ఉన్నాయి. ఓకే, ఇక్కడ మీరు చూసినట్లయితే రాధాకృష్ణ కాంబినేషన్ కానీ అండ్ క్రాకరీ వెరైటీస్ కూడా చూడొచ్చండి. ఇలా కంప్లీట్ సెట్ లాగా ఒక బౌల్, కప్స్ అలా కాంబినేషన్స్ కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఇలా పైనాపిల్ combination complete ninety nine.
అన్నీ ఇవన్నీ ninety నైనే పడతాయి మనకి.
ఇవన్నీ gift, return gift కూడా బాగుంటుందండి.
Ninety nine బాగుంటుంది. అవును, రిటర్న్ గిఫ్ట్స్కి ఇంకా మీకు చాలా తక్కువ కాస్ట్కి వస్తాయి, హోల్సేల్ ప్రైస్కి వస్తాయి.
చక్కగా ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఓకే, ఇంకా రెడ్యూస్ అవుతుందా?
అవును
ఓకే ఓకే, ఇవి ఇప్పుడు బల్క్లో కావాలంటే ఉంటుందా అండి?
అవును ఉంటాయండి.
ఓకే, ఇవన్నీ వెరైటీస్ కలెక్షన్ అండి. మీరు చూసినట్లయితే మీకు రిటర్న్ గిఫ్ట్ ఏదైనా కావాలి, మాకు పర్టికులర్ టైప్ కావాలి అన్నా కూడా మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి, వాళ్ళు పిక్స్ అవి షేర్ చేస్తారు. అండ్
ఈ ఫోటో ఫ్రేమ్స్ కూడా మనకి స్టార్టింగ్ నైంటీ నైన్ రూపీస్ నుంచి ఉన్నాయండి.
ఓకే, ఇలా ఫ్యామిలీ ఫొటోస్ ఉన్నాయి.
గిఫ్టింగ్ పర్పస్కి.
వాల్ క్లాక్ వచ్చి ఉందండి, వాల్ క్లాక్తో ఫోటో ఫ్రేమ్ కాంబినేషన్. ఇవండి కీ చైన్సా?
ఇవి కీ చైన్స్ కాదు, ఇప్పుడు మనం ఫిబ్రవరి ఫోర్టీన్కి అట్లా లవర్స్కి ఏదైనా మెసేజ్ రాసి ఇవ్వటం కానీ
ఓకే ఓకే, బర్త్డేస్కి కానీ యానివర్సరీకి.
అలా ఇవ్వచ్చు.
ఓకే ఓకే, ఇది ఎంత ప్రైస్ పడుతుంది?
ఇది forty nine.
Forty nine. Okay, gifting purpose అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి మనకి. ఇలా వాల్ క్లాక్స్ కానీ, ఫోటో ఫ్రేమ్స్, ఇలా గోడ ఐడల్స్ కానీ చాలా కలెక్షన్ అయితే ఉండింది. మీరు ఒకసారి స్టోర్కి సరౌండింగ్ వాళ్ళైతే కంపల్సరీ విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు మీకు బల్క్లో కావాలంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఓకే, ఇవండి
ఇవి మనం మల్టీపర్పస్ హోల్డర్ అండి, మనం ఏమన్నా పెట్టుకోవచ్చు, డైనింగ్ టేబుల్ మీద పెట్టుకొని మన క్రీమ్స్.
ప్లాస్టిక్ వస్తుందా?
ప్లాస్టిక్ వస్తుంది.
ప్లాస్టిక్ వస్తుంది. ఓకే, అండ్ ఇలా మనకి మౌల్డర్స్ కూడా ఉంటాయండి, ice cream moulders.
చూపించు. Ice cream moulders
Okay, kulfi common. ఇది నైంటీ నైనేనా? నైంటీ నైన్లో వస్తుంది.
ninety nine అది కూడా.
ఓకే
ఇంకా వాటర్ గ్లాసెస్, ప్లాస్టిక్వి, జ్యూస్ గ్లాసెస్ అలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇవి కూడా గిఫ్ట్ ఐటమ్సే.
ఓకే, ఓ కొంచెం పెద్ద సెట్స్ వస్తాయి. ఓకే, మీకు వీటిలో three combination, four combination, six ఇంకా ఆప్షన్స్ అయితే ఉంటాయండి.
పెద్ద సెట్స్ వస్తాయి ఇవి. అవును
కొంచెం ప్రైస్ అనేది వేరీ అవుతుంది.
అవును, అవన్నీ గాడ్ అవును ఇట్లా వస్తాయి.
ఇవన్నీ ఐడల్స్ వస్తుంది. ఓకే ఓకే, గృహప్రవేశం అప్పుడప్పుడు ఇస్తూ ఉంటారు కదండి, బాగుంటుంది.
ఇస్తూ ఉంటారు కదా ఇట్లా. లాస్ట్ టైం కూడా చూపించినట్లున్నాయి ఇవి క్రిస్టల్ టైప్ ఇవా.
అవును, త్రీ డీ కాంబినేషన్లో ఉంటాయండి.
అవును,
ఓకే, మీకు ఇవైతే చాలా బాగుంటాయండి. గిఫ్టింగ్ పర్పస్ అయితే మనం హాల్లో కానీ అలా పెట్టుకోవాలంటే సూపర్ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు. ఓకే, చాలా బాగుంది.
ఇట్లా చాలా ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర ఇవి కూడా.
అండ్ కిడ్స్కి కూడా అండి నెంబర్ ఆఫ్ toys కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటుంది.
అవును, నైంటీ నైన్ రూపీస్ ఉన్నాయి క్రిస్ toys కూడా.
toys ninety nine నుంచి ఉంటుంది.
అవును
ఓకే, ఎలక్ట్రికల్వి కానీ బ్యాటరీ రిమోట్ కంట్రోల్స్ కానీ చాలా ఉన్నాయి.
అవును, అన్నీ ఉన్నాయి.
ఓకే, ఇలా కిడ్స్కి చిన్న పిల్లలకైతే ఇలా బ్లాక్స్ స్టైల్ కూడా ఉంటాయండి.
ఓకే.
అండ్ నీకు బర్త్డేస్కి సంబంధించిన ఐటమ్స్ కూడా వచ్చాయి, బెలూన్స్ అని, బ్లాస్టర్స్ అని చెప్పి పార్టీ ఐటమ్స్ కూడా తీసుకొచ్చాము.
అచ్చా, పార్టీ ఐటమ్స్. ఓకే. ఇది గిటార్ ఎలక్ట్రిక్ వస్తుందండి? ఎట్లా బ్యాటరీ టైప్?
ఆహా లేదు, మాన్యువల్గానే అది వర్క్ అవుతుంది.
మాన్యువల్గానేనా? Okay okay okay.
Perfumes, room sprays అవన్నీ కూడా ఉన్నాయి మన దగ్గర. అవి స్టా అవి కూడా అన్ని నైంటీ నైనే.
Oh okay, branded ఉన్నాయండి. నైంటీ నైన్ రూపీస్ వస్తుంది. ఏదైనా నైంటీ నైనా? ఏదైనా నైంటీ నైన్.
ఏదైనా నైంటీ నైన్ అవి.
ఓకే.
రూమ్ స్ప్రేస్, పర్ఫ్యూమ్స్ అవన్నీ నైంటీ నైన్ పడతాయి.
ఇవండి ఇక్కడ.
ఇది కార్ వాష్ చేసుకోవడానికి యూస్ చేస్తాము. అండ్ ఇది లేడీస్ అన్వాంటెడ్ హెయిర్ రిమూవ్ చేసుకోవటానికి ఫేస్ మీద అట్లా.
ఓకే.
ఇది నైఫ్ వస్తుంది, వాటర్ గన్, వాటర్ ఫోర్స్గా రావటానికి.
ఇలా కొంచెం మనకి డైలీ నీడ్ ఉండే ఐటమ్స్ చాలా ఉన్నాయండి.
అవును, ఎలక్ట్రానిక్ స్కేల్ వెయిట్ చూసుకోవడానికి. ఇప్పుడు మనం యూఎస్ అట్లా వెళ్ళేటప్పుడు బ్యాగేజెస్ వెయిట్ చూసుకోవాలి కదా, వాటికి Ninety nine.
వెయిట్కి ఓకే. బ్యాగ్స్ అది అవును. అది ప్రైస్ ఎట్లా వస్తుందండి? Ninety nine. Okay.
And ఇంకా ఇవి ఇది టార్చ్ లైట్ వస్తుంది.
టార్చా? ఓ క్యూట్ ఉంది.
ఇది కింద పడేసిన బ్రేక్ అవ్వదు, ఛార్జబుల్ వస్తుంది.
వచ్చా, ఓకే. ఆహాహా. ఇది రేంజ్ వేరే ఉంటుందండి?
అండ్ ఇట్లా కీ చైన్ లైట్ వస్తుంది, Ninety nine అండి.
ninety nine. Okay. Key chain with light వస్తుందండి.
యాపిల్ కట్టర్ అండ్ ఇంకా ఆయిల్ బ్రష్ వస్తుంది, ఇప్పుడు ప్యాన్ మీద యూస్ చేస్తాం కదా అలాగా.
ఓకే.
అండ్ ఇంకా ఇట్లా గ్లాస్ వేర్లో డిఫరెంట్ జార్స్ వస్తున్నాయి,
గ్లాస్ జార్ వస్తుంది. ఓకే, వుడెన్ లిడ్ వస్తుందండి మీకు.
లిడ్ వస్తుంది. అవును.
ఓకే, క్వాలిటీ కూడా బాగుందండి.
అండ్ ఇప్పుడు మనం అవును ఇప్పుడు మనం ట్రావెల్కి వెళ్ళినప్పుడు బ్రషెస్ అవి పెట్టుకోవటానికి.
అది ప్యాక్ లాగా ఉంటుంది.
అవును
కంప్లీట్ మనం సెట్ పెట్టేసుకోవచ్చు, కోమ్స్ కానీ అలాంటివి.
అవును, అన్నీ పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే.
ఇట్లా వస్తుంది, నైంటీ నైన్ పడుతుంది.
ఇది రేంజ్ ఎట్లా ఉంటుందండి? నైంటీ నైన్ పడుతుంది. ఓకే.
ఇలాగా. అండ్ ఇంక ఇది వాటర్ బ్యాగ్, దీంట్లో వాటర్ పోసి ఛార్జింగ్ పెడుతుంటే హీట్ అవుతుంది ఇది ఆటోమేటిక్గా.
ఆహాహా, ఓకే. ఇది water heater, ఎలక్ట్రిక్ బ్రష్.
ఇది ఎలక్ట్రిక్ brush వస్తుంది. అవును.
Okay.
And ఇది చిన్న size
Water heat చేసేది.
water heat చేసుకోవడానికి.
ఓహో, చాలా చిన్నగా ఉంది.
ఇది మనం ఎప్పుడైనా ట్రావెల్ చేసినప్పుడు మిల్క్, టీ అట్లా హీట్ చే అవును అవును.
బేబీస్కి వాటి వాళ్ళకి యూస్ అవుతుంది.
ఇది ఇంకా ఫేస్ మసాజ్ చేసుకోవడానికి కోల్డ్ థెరపీ అంటారు కదా, అది ఐస్ వేసుకో.
ఐస్ వేసి ఐస్ వేసుకొని మసాజ్ చేసుకోవచ్చు.
అవును, వాటర్ పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలా తీస్తే మనకి ఈ షేప్లో వస్తుంది, మనం మసాజ్ చేసుకోవడానికి.
ఓకే. డైరెక్ట్ మసాజ్ చేసుకోవచ్చు.
ఇట్లా ఏదైనా జ్యూస్ కానీ నైంటీ నైన్ నుంచి ఉన్నాయండి.
ఇది ప్రైస్ ఎట్లా? నైంటీ నైన్ వస్తుంది.
ఇది ఫిఫ్టీ రూపీసే, నైంటీ నైన్ కూడా కాదు.
ఫిఫ్టీ. ఓకే.
అండ్ ఇంక ఇది మనం కేక్స్ మౌల్డ్ చేసుకోవడానికి మనకు ఏ షేప్లో కావాలి బాగుంటుంది.
ఆమ్లెట్స్ కానీ అలా వేసుకోవడానికి బాగుంటుంది.
ఇది ఇంకా కార్ సైడ్ మిర్రర్స్ ఉంటాయి కదండి, మనకి చాలా దూరం ఇవి కూడా దగ్గరికి కనపడటానికి ఇది మిర్రర్కి పేస్ట్ చేసి తీస్తే
అచ్చా అచ్చా, పేస్ట్ చేయొచ్చు. అది ఉంటుందా అండి స్ట్రాంగ్గా స్టిక్ అయ్యి?
స్ట్రాంగ్గానే ఉంటుంది.
ఓకే
ఇంక ఇది ట్రావెలింగ్ పిల్లోస్ తెలుసు కదండి మీకు, అవి హ్యామరు, నైఫ్ ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే. ఇలా మనకి కిచెన్కి సంబంధించినవి చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీకు కొన్ని శాంపిల్స్ షేర్ చేస్తున్నాము.
అండ్ ఇంక మనం ట్రావెల్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా మనకి బ్యాగేజ్ అవసరం ఉంటుంది కదా ఒక్కోసారి, అప్పుడు దానికోసం ఇట్లా
ఓ ఓకే.
బ్యాగ్ వస్తుందా?
బ్యాగ్ వస్తుంది,
చక్కగా ప్యాక్ పెట్టుకొని వెళ్ళిపోవచ్చండి.
పెట్టుకోవచ్చు. జస్ట్ ఇది పాకెట్లో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు.
మనకి స్పేస్ సేవ్ అవుతుంది. హ్మ్. ఓకే.
ఇట్లా బ్యాగ్ వస్తుంది.
చక్కగా ప్యాక్ లాగా వస్తుందండి మీకు.
ఎలక్ట్రిక్ మసాజర్,
హుహు. ఇవి చార్జబులా అండి? ఎల్ ఓకే.
చార్జబుల్లే.
హ్మ్.
హ్యామరు, ఇంకా టాయిలెట్స్లో వేసుకుంటాం కదండి అవి స్మెల్ వచ్చేవి.
హ్మ్. అవును.
ఇంకెక్కడైనా లీక్ అయ్యేటప్పుడు మనము వాటర్ ప్రూఫ్ టేప్ వేస్తాం కదా, అలా ఇవి
హ్మ్. ఓకే. వాటర్‌కి అలా వేయొచ్చు.
మనం పైప్స్ అవి బ్రేక్ అయినప్పుడు యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్. ఆగుతుందా అండి అది? వెయిట్?
ఆగుతుంది అది, దానికోసమే అది.
ఓకే. హుహుహు.
ఇంకా హీట్ బ్యాగ్, ఇంకా చాలా వెరైటీ.
హ్మ్.
గ్యాస్ స్టాండ్ వస్తుంది, ఆయిల్ డిస్పెన్సర్, ఇంకా ఫుట్ మసాజర్.
స్టాండ్ వస్తుందండి. మనం సిలిండర్ పెడతాం కదా! హ్మ్.
ఇది ఇది కూడా ఎలక్ట్రిక్ వస్తుంది, చాలా బాగుంటుంది ఇది.
ఓకే. హ్మ్.
ఇంకా ట్రీస్ కట్ చేసేది.
Trees cutter. Okay. ఇవన్నీ ఇంకా మనకి నైంటీ నైన్ స్టార్టింగ్ రేంజ్ అండి. ఫార్టీ నైన్లోనే ఉన్నాయి ప్రొడక్ట్స్ అయితే కొన్ని.
అవును, చాలా ఐటమ్స్ ఫార్టీ నైన్ రూపీస్ నుంచే ఉన్నాయండి.
హ్మ్.
ఇంకా బూజు కర్రలు డిఫరెంట్గా వస్తున్నాయి ఇప్పుడు.
హ్మ్.
మనం ఫ్యాన్కి ఎటు కావాలంటే అటు బెండ్ చేసుకోవచ్చు కదా, ఆ టైప్ ఇది.
ఓకే. ఓకే. అది కాస్ట్ అండి?
నైంటీ నైన్ అండి.
నైంటీ నైన్ వస్తుంది.
అవును.
ఓకే. మ్యాట్స్ ఉన్నాయండి.
ఇంకా మ్యాట్స్ ఉన్నాయి,
డోర్ మ్యాట్స్ ఉన్నాయి. కిడ్స్ సాఫ్ట్ టాయ్స్ కానీ, ఇవి రిటర్న్ గిఫ్ట్స్కి ఏదైనా మనం జ్యువెలరీ కానీ అట్లా మనం పెట్టుకోవాలి అన్నా ఎవరికైనా గిఫ్టింగ్ కానీ బాగుంటుంది.
ఫ్రూట్స్కి ఈగలు అవి వాలకుండా నెట్ అవి కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అది బాస్కెట్కి ఎట్లా అండి?
ఇది డైరెక్ట్ ఇట్లా ఓపెన్ చేసి పెట్టుకోవటమే.
అచ్చా అచ్చా, బాస్కెట్లో పెట్టేసి.
ఇట్లా
హాహాహా. ఓకే ఓకే. ఇది ప్రైస్ ఎట్లా వస్తుంది?
నైంటీ నైన్ రూపీస్ పడుతుంది.
నైంటీ నైన్ వస్తుంది.
ఇంక ఇది hand blender,
హుహుహు.
ice cream cups, jar, ఇంకా మల్టీపర్పస్ హోల్డర్, అన్ని బూజు కర్రలు కానీ చీపుర్లు కానీ అన్నీ హోల్డ్ చేసుకోవడానికి, ఇల్లు తుడుచుకునే కర్రలు అన్నీ హోల్డ్ చేసుకోవచ్చు.
okay. హుహు. ఓకే. హ్మ్. ఓకే. ఓకే. హుహుహు. హ్యాంగ్ చేసుకోవచ్చండి.
కర్పూరదని, నైఫ్ షార్ప్ చేసుకునేది.
హుహుహు. మనకి డైలీ నీడ్ ఉండేవి వీటన్నిటికీ మీరు ఒక్కొక్క దగ్గర వెళ్ళాలి కదండి బయట వెళ్ళాలంటే.
ఇంకా ఇవి. అవును,
అన్నీ ఒకే ప్లేస్లో ఉంటుంది. రిటర్న్ గిఫ్ట్స్ కానీ క్రోకరీ ఐటమ్స్, కిచెన్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి.
ఇది టూల్ కిట్ అండి. మనం హ్యామర్, టెస్టర్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక దాంట్లోనే వస్తుంది, చిన్న ప్యాక్.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఆహాహా! ఓకే. చాలా ఉన్నాయండి. దగ్గర దగ్గర నైన్ ప్రొడక్ట్స్ వరకు ఉన్నాయి.
అవును, నైన్ ఉన్నాయి. ఇవన్నీ నైంటీ నైన్ రూపీస్ పడతాయండి ప్లాస్టిక్ బాక్సెస్.
ఓకే.
అవన్నీ సెట్స్ అన్నమాట. Three boxes sets, four boxes sets, two boxes set, single boxes ఉన్నాయి.
అచ్చచ్చా! Two boxes కొన్ని ఉన్నాయి. okay. okay.
అట్లా నైంటీ నైన్ పడుతుంది.
కంప్లీట్ సెట్ వచ్చి నైంటీ నైన్ పడుతుంది ఏదైనా. ఓకే.
అండ్ అవి రిటర్న్ గిఫ్ట్స్కి అయితే మీకు ఇంకా తక్కువ కాస్ట్ పడతాయి.
ఓకే. ఓకే.
అవి అన్నీ రిటైల్గా అయితే సింగిల్ సింగిల్ పీసెస్ అయితే నైంటీ నైన్ అట్లా పడుతుంది.
హుహుహు. మీరు రిటర్న్ గిఫ్ట్స్కి బల్క్గా ఏదైనా షాప్ వాళ్ళకి కావాలంటే మీరు కాంటాక్ట్ అయితే చెప్తారండి మీకు Price details.
అవును, చెప్తాము. And ఇంకా ఇట్లా బాక్సెస్ చాలా వెరైటీస్ ఉన్నాయి. డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి సాల్ట్, పెప్పర్, అండ్ పిల్లలు టీ అదే సారీ కాఫీ అవి తాగటానికి కప్ మగ్ వస్తుంది.
హ్మ్. సాల్ట్ పెప్పర్కి బాగుంది. హ్మ్. కప్ మగ్ వస్తుంది. ఓకే.
హాట్గా ఉంటుంది చాలాసేపు.
ఆహాహా! ఓకే.
ఫ్లాస్క్ టైప్ అనమాట, మనకి వేడిగా కొంచెం ఎక్కువసేపు ఉండటానికి క్యాప్ వస్తుంది.
హ్మ్. క్యాప్ వస్తుంది. మీరు చక్కగా పెట్టేసుకోవచ్చు.
అవును, ఇట్లా బత్తాయి జ్యూస్ తీసుకునేవి, వాటర్ మగ్స్ విత్ గ్లాసెస్, ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ water mugs with glasses వస్తాయి, నైంటీ నైన్ రూపీస్.
okay ఓకే కాంబినేషన్ వస్తుందండి.
అవును, బట్టల క్లిప్పులు అండ్ ఫ్లాస్కస్.
ఓకే
ఇది flask,
okay flask and cups two వస్తాయి combination.
three cups three cups flask వస్తుంది.
Three cups వస్తుందా? okay.
అండ్ వాటర్ బాటిల్స్ పిల్లలవి, స్టీల్ వాటర్ బాటిల్స్.
ఆహాహా! ఓకే
ఇది కూడా టెంపరేచర్ ఫ్లాస్క్ వస్తుంది, టెంపరేచర్ చూపిస్తుంది.
ఓకే. టెంపరేచర్ ఎంత టైం వరకు ఉంటుందండి?
ఇది దాదాపు నైన్ టు టెన్ అవర్స్ పడుతుంది ఉంటుంది హీటింగ్.
టెన్ అవర్స్ వస్తుంది. ఓకే
ఇవన్నీ స్టీల్ వాటర్ బాటిల్స్. అదేమో జ్యూసర్ విత్ హ్యాండ్ యూస్ చేయొచ్చు మనం, ఎలక్ట్రిక్ కానీ బ్యాటరీస్ కానీ యూస్ చేయకుండా విత్ మాన్యువల్గా మనం చేసుకోవచ్చు.
ఓకే. హ్యాండ్ మాన్యువల్గా చేసేసుకోవచ్చు. ఓకే
బత్తాయి కానీ దానిమ్మకాయ కానీ పుచ్చకాయ కానీ ఏదైనా చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ ఇంక ఇవి పోప్ పోప్ వేసుకునే బాక్స్ ఇది. ఇది
అచ్చా అచ్చా ఓకే.
ఇది కూడా అంతే, మనం డ్రై ఫ్రూట్స్ కానీ అలా మనం ఏదైనా ఫోర్ ఐటమ్స్ పెట్టుకోవడానికి.
ఒకే దానిలో మనకి త్రీ టు ఫోర్ అలా ఉంటాయండి.
ఇది కూడా,
ఇది బాగుంది.
ఇది డైనింగ్ టేబుల్ మీద పచ్చళ్ళు ఏమన్నా డిఫరెంట్గా ఫోర్ ఫైవ్ ఐటమ్స్ కొంచెం డిఫరెంట్గా పెట్టుకోవడానికి బాక్స్.
ఓకే, బాగుండిందండి. చూడండి ఎంత బాగుందో ఐటమ్. ఇది ఎంత పడుతుందండి cost?
Ninety nine rupees నుంచి పడుతుంది.
Ninety nine?
అవును,
Okay, return gift ఇస్తే అసలు చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
అండ్ కిడ్స్ ఇలా వాటర్ బాటిల్స్ కానీ క్యారేజ్.
ఇంకా మనకి లేడీస్కి కావాల్సిన సెట్స్ ఉంటాయి కదండి, three box set, four box sets ninety nine rupees నుంచి ఇవన్నీ ఇవన్నీ ninety nine, eighty nine, forty nine అట్లా ఐటమ్ని బట్టి ఉన్నాయి కాస్ట్.
ఓకే ఓకే. అంటే కొంచెం రేంజ్ మారుతుంది.
అవును, ఇవన్నీ గాజు ఐటమ్స్.
ఇక్కడ మనకి చిన్న జార్స్ కావాలన్నా కొంచెం పెద్దవి.
ఇవన్నీ ఒక ఒక్కొక్కటి ninety nine, fifty nine, forty nine అట్లా ఉన్నాయి. ఇంకా మీకు రిటర్న్ గిఫ్ట్స్కి బల్క్గా కావాలంటే ఇంకా తక్కువకి వస్తాయి.
ఓకే ఓకే. ఇట్లా మనకి డిఫరెంట్గా ఫ్రూట్ షేప్స్ కానీ అలా కూడా ఉన్నాయండి.
అవును, Apple shape, pineapple shape,
and ఇలా టేబుల్స్ మీద పెట్టుకోవడానికి బౌల్స్ అండి, వెజల్స్. ఓకే.
ఇవన్నీ ఫైబర్ ఐటమ్ వస్తుంది.
ఇదండి జస్ట్ స్టోరేజ్కి స్టోరేజ్కి.
అవును, స్టోరేజ్కి.
ఓకే. ఇలా మనకి సిల్వర్ కలర్ ఇవి ఉంటాయి కదండి ప్లేట్స్, ఫంక్షన్స్ అప్పుడు యూజ్ చేస్తారు.
అవును, విత్ నెట్స్ కూడా వచ్చాయి అవి.
ఓకే. ఇవి ఓహో
అవి కూడా మీకు బల్క్గా కావాలంటే ఇంకా తక్కువ ప్రైస్ పడుతుంది.
ఓకే. రిటర్న్ గిఫ్ట్స్ అలా ఇవ్వడానికి అసలు సూపర్ ఉంటుంది.
అవును,
ఈ ప్లేట్స్ ఎంత ఉంటుందండి ప్రైస్?
అవి మనకి fifty nine, forty nine.
okay, Ranges మారుతుంది.
అవును,
ఓకే, బాగుంది.
దాంట్లో పసుపు కుంకుమ వేసుకునే చిన్న చిన్న బౌల్స్ అలా కూడా ఉన్నాయి.
ఓకే
ఇలా ఇవి ఫార్టీ నైన్ అట్లా పడతాయి మనకి.
ఓకే. ఓకే.
ఇవి కూడా బల్క్గా తీసుకెళ్తారు మన దగ్గర. ఇవన్నీ ఇంకా సోప్ డిస్పెన్సర్స్ అని, సోప్స్ అని, సిజర్స్.
ఓకే.
ఇలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి.
వెజిటేబుల్ కట్టర్స్,
కట్టర్స్ ఉన్నాయి, బాటిల్స్ ఉన్నాయి. అండ్ మనకి కిచెన్కి సంబంధించి చాలా అయితే కలెక్షన్ ఉందండి.
థమ్స్.
అండ్ అవే కాదండి.
ఇవి మనం ఏసీ పోకుండా డోర్కి కింద పెట్టుకోవచ్చు.
ఆహాహా! ఓకే.
మనం ఇప్పుడు ఎండాకాలం కదా, ఏసీ డోర్ వేసినప్పుడు కింద స్పేస్ వస్తుంది కదా, ఆ స్పేస్లో నుంచి కూడా పోకుండా యూజ్ చేయడానికి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకా స్టాండ్స్ ఇవి, ప్లేట్ స్టాండ్స్.
కిచెన్ స్టాండ్స్ అండి. ఓకే. హ్మ్.
అండ్ ఇవి రోటీ కాల్చుకునే ఇవి అట్లటు వెనం టైప్ వస్తాయి రోటీస్కి విత్
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఇలా వస్తుందండి.
టూ టైప్స్.
ఓకే. డబల్ టైప్ వస్తుంది.
అవును, ఫోక్స్ అట్లా ఉన్నాయి.
ఫోర్క్స్, స్పూన్స్ చాలా కలెక్షన్ ఉన్నాయండి. ఇదండి ఈరోజు కలెక్షన్. మీరు స్టోర్కి విజిట్ చేశారంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటుంది. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తుంది. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.